పాలనలో నియమ నిబంధనలు అవసరమేనని, అయితే అవి ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించకూడదు అని అన్నారు ప్రధాని. చట్టాలు ప్రజల జీవితాలను సులభతరం చేయాలని, క్రీడలపై మరింత దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు. ఎన్డీఏ సమావేశంలో సంస్కరణల గురించి ప్రధాని మోదీ నొక్కి చెప్పారు. ఆర్థిక రంగంలోనే కాదు, అన్ని రంగాల్లోనూ సంస్కరణలు అవసరమని ఆయన అన్నారు. మరోవైపు ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ప్రధాని మోదీని ఎంపీలు ప్రశంసలతో ముంచెత్తారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘనమైన విజయంపై మోదీని సభ్యులందరూ అభినందించగా ఆ విజయం కూటమి కృషి ఫలితంగా వచ్చింది అని మోదీ అభివర్ణించారు. ఈ సమావేశంలో ఎంపీలకు మోదీ దిశానిర్దేశం చేశారు. ఎంపీలు తమ తమ నియోజకవర్గాల్లో అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని సూచించారు. అలాగే డిసెంబర్ ఇరవై ఐదున జరిగే అటల్ జయంతి కార్యక్రమాలకు తప్పనిసరిగా హాజరు కావాలని చెప్పారు.